ఎఫెసీ 5వ అధ్యాయం. అందుచేత దేవుని ప్రియమైన పిల్లలుగా తగినట్టు ఆయనను అనుసరించి నడుచుకుంటూ ఉండండి. క్రీస్తు మనలను ప్రేమించి మన కోసం దేవునికి పరిమళమైన అర్పణగా, బలిగా తనను అప్పగించుకున్నాడు. అలాగే మీరు ప్రేమభావంతో ప్రవర్తిస్తూ ఉండండి. కానీ పవిత్రులకు తగినట్టుగా నడుస్తూ వ్యభిచారం, కల్మషమంతా, అత్యాశ, వీటిని సూచించే మాటలు సహా మీ మధ్య ఎవరూ ఎత్తకూడదు. అంతేకాక బూతులు, పనికిమాలిన మాటలు, సరస సల్లాపాలు మీరు పలుకకూడదు. అలాంటివి తగవు. వాటికి బదులు కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. ఈ విషయం మీకు బాగా తెలుసు. ఏ వ్యభిచారి గాని, కల్మషుడు గాని, అత్యాశాపరుడు, అతడు విగ్రహ పూజకుడు కానీ దేవునికి క్రీస్తుకు చెందిన రాజ్యంలో ఏ వారసత్వం కలిగి ఉండడు. వట్టి మాటలతో ఎవరూ మిమ్మల్ని మోసగించనీయకండి. అలాంటి అపరాధాల కారణంగా దేవుని కోపం అవిధేయుల మీదకి వస్తుంది. కనుక అలాంటి వారితో పాలివారు కాకండి. మునుపు మీరు చీకటి, ఇప్పుడైతే ప్రభువు మీలో వెలుగు. దేవుని ఆత్మ ఫలం అన్ని రకాల మంచితనం, నీతి, నిజాయితీలు, సత్యం. ప్రభువుకు ఏవి ఆనందకరమైనవో అవి కనుగొని వెలుగు సంతానానికి తగినట్టు నడుచుకుంటూ ఉండండి. వ్యర్థమైన చీకటి వ్యవహారాలలో పాల్గొనకండి. దానికి బదులు వాటిని ఖండించండి. వారు గుట్టుగా చేసే పనులను గురించి మాట్లాడడం కూడా సిగ్గుచేటు. వెలుగు వల్ల వెల్లడైనవన్నీ గోచరమవుతాయి. గోచరమయ్యేలా చేసేది వెలుగే. అందుచేత ఆయన నిద్రపోతూ మేల్కో, మృతి చెందిన వారిలో నుంచి లే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు అంటాడు. ఈ రోజులు చెడ్డవి కనుక మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండండి. తెలివి తక్కువ వారిలాగా కాక తెలివైన వారిలాగే నడుచుకోవడానికి శ్రద్ధ వహిస్తూ ఉండండి. బుద్ధిహీనులు కాకండి. ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకోండి. మద్యంతో మత్తిల్లకండి. అది విపరీత ప్రవర్తనకు దారితీస్తుంది. అయితే దేవుని ఆత్మతో నిండి ఉండండి. అలాగే కీర్తనలు, భజనలు, ఆధ్యాత్మిక సంగీతాలు వినిపిస్తూ ఒకరితో ఒకరు మాట్లాడండి. పాడుతూ మీ హృదయాలలో ప్రభువుకు గానం చేయండి. మన ప్రభువైన యేసుక్రీస్తు పేర తండ్రి అయిన దేవునికి అన్నిటి కోసం ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూ ఉండండి. దేవుడంటే భయభక్తులు కలిగి ఒకరికొకరు లోబడి ఉండండి. పెళ్లి అయిన స్త్రీలారా, ప్రభువుకు మీరు లోబడినట్టే మీ భర్తలకు లోబడి ఉండండి. క్రీస్తు సంఘానికి శిరస్సు, శరీరానికి రక్షకుడు. అలాగే భర్త భార్యకు శిరస్సు. కనుక తన సంఘం క్రీస్తుకు లోబడినట్లు భార్యలు తమ భర్తలకు అన్ని విషయాలలో లోబడి ఉండాలి. పెండ్లి అయిన పురుషులారా, తమ సంఘాన్ని క్రీస్తు ప్రేమించినట్టే మీ భార్యలను ప్రేమిస్తూ ఉండండి. దేవుని వాక్కు అనే నీళ్లతో స్నానం ద్వారా దాన్ని శుద్ధి చేసి పవిత్రపరిచేందుకు క్రీస్తు దానికోసం తనను అర్పించుకున్నాడు. సంఘం పవిత్రంగా, నిర్దోషంగా ఉండాలని, మచ్చ మడత అలాంటి మరేదీ లేకుండా దివ్యమైనదిగా దానిని తన ముందు నిలబెట్టుకోవాలని ఆయన అలా చేశాడు. అలాగే భర్తలు కూడా తమ సొంత శరీరాలను లాగే తమ భార్యలను ప్రేమించాలి. తన భార్యను ప్రేమిస్తున్నవాడు తనను ప్రేమించుకుంటాడన్నమాట. సొంత శరీరాన్ని ద్వేషించుకునేవాడెవడూ లేడు. ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకుంటాడు. ప్రభువు తన సంఘాన్ని అలాగే చూచుకుంటాడు. ఎందుకంటే మనం ఆయన మాంసం, ఎముకలలో ఆయన శరీరాలలో భాగాలం. అందుచేత మనిషి తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను అంటిపెట్టుకుంటాడు. వారిద్దరూ ఒకే శరీరం అవుతారు. ఈ రహస్య సత్యం గొప్పది. అయితే నేను క్రీస్తును, సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. అయినా మీలో ప్రతివాడు తనలాగే తన భార్యను ప్రేమించాలి. భార్య భర్తను గౌరవించాలి.